Welcome to our channel. దశాబ్దాలకు ఒకసారి వచ్చే సూర్యగ్రహణం ఇది భారతదేశంలో కనిపిస్తుందో లేదో తెలుసుకుందాం. అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఏర్పడుతుంది. చాలా ప్రత్యేకం, ఎందుకంటే పితృపక్షాల చివరి రోజున ఈ యొక్క సూర్యగ్రహణము ఏర్పడుతుంది. అందువలన ఇది చాలా అరుదైనటువంటి సూర్యగ్రహణము. మరి ఈ గ్రహణ సమయం ఏమిటి, ఇది భారతదేశంలో కనిపిస్తుందా లేదా తదితర పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గ్రహణం కనిపించే దేశాల్లో మాత్రమే దాని సూతకం చెల్లుతుంది. అంటే భారతదేశంలో సూర్యగ్రహణం పరిగణించబడదు. జ్యోతిషుల ప్రకారం ఈ యొక్క సూర్యగ్రహణం కనిపించే దేశాల్లో మాత్రమే సూతకం చెల్లుతుంది. అక్టోబర్ 2న సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈసారి పితృపక్షాల చివరి రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణం అనేక విధాలుగా ప్రత్యేకమైనది. ఈ సూర్యగ్రహణం గురించి ప్రజల యొక్క మనసులో చాలా ప్రశ్నలే ఉన్నాయి. ఈ గ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది, సమయం ఏమిటి, భారతదేశంలో కనిపిస్తుందా, పట్టు ఎప్పుడు విడుపు, ఏ సమయానికి ముగుస్తుంది, ఇలాంటి ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. 2024 సూర్యగ్రహణం ఎప్పుడు? పంచాంగం ప్రకారం ఈసారి పితృపక్షాలు సెప్టెంబర్ 15 ప్రారంభమవుతాయి. దాని చివరి రోజు అంటే పితృమోక్ష అమావాస్య తేదీ అక్టోబర్ 2 బుధవారం రోజు వచ్చింది. 2024 చివరి సూర్యగ్రహణం కూడా అక్టోబర్ 2న ఏర్పడుతుంది. పితృమోక్ష అమావాస్య నాడు సూర్యగ్రహణం ఏర్పడడం చాలా అరుదు. ఇలాంటి అరుదైన గ్రహణం చాలా దశాబ్దాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. సూర్యగ్రహణము భారతీయ కాలమాన ప్రకారం అక్టోబర్ 2 బుధవారం రాత్రి 9:13 ప్రారంభమవుతుంది. రాత్రి 3:17 ముగుస్తుంది. దీనికి కంకణాకృతి సూర్యగ్రహణం అంటారు. ఎందుకంటే ఈ యొక్క గ్రహణంలో సూర్యుడు బంగారంలాగా మెరుస్తూ కనిపిస్తాడు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా అంటే శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం అక్టోబర్ 2 బుధవారం జరిగే సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. కాబట్టి ఇక్కడ దానికి ప్రాముఖ్యత ఉండదు. ఈ సూర్యగ్రహణం దక్షిణ పసిఫిక్ మహాసముద్రం, అర్జెంటీనా, దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రం వంటి అనేక దేశాల్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ గ్రహణం కనిపించే దేశాల్లో మాత్రమే దాని సూతకం చెల్లుతుంది. అంటే భారతదేశంలో సూర్యగ్రహణం పరిగణించబడదు. జ్యోతిషులు చెప్పిన ప్రకారం ఈ సూర్యగ్రహణం కనిపించే దేశాల్లో మాత్రమే సూతకం చెల్లుతుంది. ఇది సూర్యగ్రహణం ప్రారంభానికి 12 గంటల ముందు ప్రారంభమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.